ఏమన్నా తిరుగు పోలే.
రాజవాడ పక్క మొత్తం అన్నదానం వస్తుంది వీళ్ళంతా.
అన్న అన్న మీరు అడ్డ.
అది నా దగ్గర
ఆరు కిలోలని ఇప్పుడు మాకు కేజీకు మాకు
వీళ్ళకి రాదు, ఎవరికి రాలేదు. మూడు కిలోలు వస్తుంది. ఎయిటీన్ కేజీ జర వాటర్ వెళ్దామా?
మందులు.
యూజ్ అండ్ త్రో క్లాస్ చూడు. అశ్విని, యూజ్ అండ్ త్రో క్లాస్ వస్తుంది. వాటర్.
ಇಲ್ಲ ಇಲ್ಲ, అందరూ అందరూ.
ఆ రైతు సమస్య ఒకవేళ ఎంఆర్ఓ చేయకపోతే అది ఆటోమేటిక్ గా మనకి అమలైనట్టు లెక్క. అది కూడా దృష్టిలో ఉంచుకోవాలి. దాంతో పాటు దాంతో పాటు మన ఊళ్ళకు ఈ మన సలహా కేంద్రాలని మన రెవెన్యూ ఆఫీసర్లు వస్తారు. మన ఊరు.
యాక్ట్ ఉంది, మీరు దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా.
నెక్స్ట్ ఎవరున్నారు?
పూర్వీకుల నుంచి వచ్చినా కూడా అనువంశికం అని కొట్టకుండా ఇతరాలను కూడా కొట్టారు. అంటే ఖచ్చితంగా ఈ సాఫ్ట్వేర్ కంపెనీ పొరపాటు, ప్రభుత్వ పొరపాటు కూడా. ఈసారి భూభారతిలో అటువంటి తప్పులు చేయకుండా ఖచ్చితంగా సరిదిద్దాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను.
భూమి వాల్యూని బట్టి మా ఈ భూమి మాది అని రికార్డ్ నుంచి పొజిషన్ కోవడానికి ట్రై చేస్తారు. ఆ పొజిషన్ బట్టి వాళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటున్నా సరే ఈ సమస్య ఎదుర్కొంటారు. దీనికి ఏమైనా సమస్య పరిష్కారం ఉందా?
రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇలా సాదా వైనాలు ఏమన్నా ఉంటే మీరు అప్లై చేసుకోండి, అవి మేము రెగ్యులరైజ్ చేసి మీకు పట్టాలు ఇస్తామని చెప్తే చాలామంది రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్లై చేసుకున్నారు. కానీ మన దగ్గర ఉన్న ధరణి చట్టంలో చట్టంలో ఎలాంటి అప్పీల్ ప్రొవిజన్ లేదు. తహసీల్దార్ గారు ఒకసారి ఆర్డర్ ఇచ్చిన తర్వాత దాని మీద ఏమైనా తప్పులున్నా దాన్ని మార్చాలన్నా కూడా మనం డైరెక్ట్గా సివిల్ కోర్టుకు వెళ్ళాలి. సో తప్పు రెవెన్యూ వ్యవస్థ చేసింది, అధికారులు చేసినారు, దాన్ని సరిదిద్ది చేయాలంటే సివిల్ కోర్టుకు వెళ్ళడం అనేది న్యాయం కాదని తెలియజేస్తూ ఇప్పుడు తహసీల్దార్ గారు ఇచ్చిన ఆర్డర్ మీద ఆర్డీఓ దగ్గర ఒక అప్పీల్ ప్రొవిజన్ ఉంది, ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్ మీద కలెక్టర్ దగ్గర ఒక అప్పీల్ ప్రొవిజన్ ఉంది. సో ఏమి ఆర్డర్ కూడా ఫైనల్గా వర్తించదు, అది మీరు అప్పీల్ చేసుకోవచ్చు, దాన్ని బట్టి కరెక్షన్ అనేది జరుగుతుంది. అదే విధంగా మనందరికీ ఒక ఆధార్ కార్డు అనేది ఉంటుంది, కానీ భూమికి కూడా ఒక గుర్తింపు కార్డు లాగా ఉండాలని చెప్పి ఒక భూధార్ కార్డు, భూమికి ఒక గుర్తింపు నంబర్ ఇచ్చి వాటి సరిహద్దులు ఏవైతే ఉన్నాయో లాటిట్యూడ్ లాంగిట్యూడ్ తోటి ఫిక్స్ చేసి అటుపక్కల ఎవరున్నారు ఇటుపక్కల ఎవరున్నారు ఒక నక్ష మ్యాప్ కూడా కూర్చోబెట్టి రేపు ఎవరు కొనుగోలు చేయాలన్నా దీనిలో కొన్ని కొన్ని అంశాలు ముఖ్యంగా ఉన్నాయి, అవి మనందరం తెలుసుకోవాలి. దీనికి మీ అందరికీ కూడా ఒక పాంప్లెట్ రూపంలో తహసీల్దార్ గారు ఇచ్చారు, అది కూడా మీరు ఒకసారి చూసుకొని ఈ చట్టం గురించి ముఖ్య అంశం తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. ఇప్పటి నుంచి భూభారతి చట్టం వచ్చిన తర్వాత మీరు తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఈ భూ సమస్య ఉంది, నేను కొనుక్కున్నాను, నా పేరు మారలేదు, మా నాన్నగారు చనిపోయినారు, మాకు పేరు రావాలి, ఇలాంటి వివరాలు కనుక మీరు చేస్తే తహసీల్దార్ గారు ఇప్పుడు కేవలం ముప్పై రోజుల్లోనే ఈ పని పూర్తి చేసి దాన్ని యాక్సెప్ట్ చేయడం కానీ రిజెక్ట్ చేయడం కానీ ఒక ప్రొసీడింగ్ రూపంలో మీకు తెలియజేయాలి. ఈ ముప్పై రోజుల్లో కనుక కాకపోతే ఆటోమేటిక్ అప్రూవల్ అయిపోతుంది. మీరు ఏదైతే పేర్కొన్నారో దాని ఆటోమేటిక్ అప్రూవల్ అయ్యే అవకాశం మనకి చట్టం ఇస్తుంది. అదేవిధంగా.
అవన్నీ చదవాలి. మన రైతు సోదరులు ఎవరు ఇబ్బంది పడి ఉంటే వాళ్ళందరితో అప్లికేషన్లు పెట్టియాలి. ఆ ధరణి నుంచి అంతకుముందు రాత్రి రాత్రికి ఎవరికైనా కావాల్సి ఉంటే బటన్ నొక్కడం అవసరం ఉన్నప్పుడు లేదా అవసరం లేనప్పుడు బటన్ బంద్ చేసుడు, ఆన్ చేసుడు. అట్లా తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల ఎకరాలు మాయం చేసారు. పద్దెనిమిది లక్షల ఎకరాలు మాయం చేసి అప్పుడు విఆర్ఏ సిస్టమ్ ఉండే, విఆర్ఏలు వస్తుంది మన ఊర్లలో. వాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉన్నట్లు సంతకం పెడతలేరని రాత్రి రాత్రికి ఇరవై మూడు వేల మంది కడుపు కొట్టిన ఆ ప్రభుత్వం ఆ గాలి కొట్టుకొని పోయింది. ఆ పాపం తగిలి వాళ్ళు పోయిర్రు. మనం రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వదించి ఆ ధరణిని ఎట్లాంటి పరిస్థితుల్లో మీరు రద్దు చేసి భూభారతి తెస్తున్నారు కాబట్టి మీకు మద్దతుగా మేము ఓట్లు వేస్తామని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తున్నారు. అంటే ఆ ధరణి మీద ఎంత కోపం ఉందో మనం ఆలోచన చేయాలి. కుటుంబాల మధ్యలో పంచాయతీ పెడుతుంది, కుటుంబాల మధ్యలో పంచాయతీ పెడుతుంది, గ్రామాల మధ్యలో పంచాయతీ పెడతా ఉంది. ఈ మేము అధికారంలోకి వస్తే ఈ ధరణిని తీసి బంగాళాఖాతంలో శ్రీరంగపూర్ మోరీ వేసేసి దాని ప్లేస్ లో భూమాత తీసుకొస్తామని మాట ఇచ్చి ఆ భూమాతను తీసుకొచ్చిన గౌరవ రేవంత్ రెడ్డి గారికి మనం ఒకసారి చప్పట్లతో అది తెచ్చిన తర్వాత ఆ భూభారతి చట్టం తీసుకొచ్చిన తర్వాత ఆ మొన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో చర్చలు, చర్చోప చర్చలు, మేధావులు, ఐఏఎస్ అధికారులు, రిటైర్డ్ అధికారులు, రెవెన్యూ అధికారులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు, మిగతా అందరి దగ్గర సలహాలు సూచనలు తీసుకొని పద్నాలుగు నెలలు దాని మీద కష్టపడి ఆ భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మనం చప్పట్లతో ఆహ్వానం తెలపాలి. ఇవన్నీ చేసిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లాలో అన్ని మండలాల్లో ఈ అవగాహన సదస్సు పెట్టి ధరణి నుంచి ఏం నష్టపోయినా, భూమాత నుంచి, భూభారతి నుంచి మనకి ఏం లబ్ధి అవుతుంది, ఏం న్యాయం అవుతుంది, దాని మీద ఈ అవగాహన పెడుతున్నాం. ఈ